చిరంజీవి గారికి అతనికే తెలియని ఒక విషయాన్ని చెప్పాలని ట్రై చేస్తున్నాడు టాల్కమ్ పౌడర్ వంశీ. ఎవరి టాల్కమ్ పౌడర్ వంశీ అంటే, మెంటల్ బాలీని కాపాడడానికి క్యూలో నిలబడ్డ వాళ్ళల్లో ఇతను కూడా ఏ తొమ్మిదో పదో నెంబర్ ఏమో, 9 అని పెట్టుకుందాంలే, వద్దులే 9 అంటే బాలకృష్ణ కోపం వస్తుందేమో, ఏ ఐదో ఆరో వేసుకుందాం. క్యూలో ముందు పక్క చాలామంది ఉన్నారు. ఎల్ముడల సాంబిగాడు, వెంట్రుక కృష్ణ, వాళ్ళు వీళ్ళు అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చే వ్యక్తి ఈ టాల్కమ్ పౌడర్ వంశీ. అసలు తేల్చేస్తాడండి, ఏదో తేల్చేస్తాడు, డౌట్ అంటూనే తేల్చేస్తాడు. ఒకసారి వినండి.
ఇప్పుడు లేఖ రిలీజ్ చేయడం యొక్క సారాంశం నాకు అర్థం కాలేదు. అంటే ఎప్పుడు సంగతి ఇది? 3 ఇయర్స్ క్రితం నుంచి అవమానించారు, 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 అవమానించారు అని అంటే 3 సంవత్సరాల నుంచి మాట్లాడకుండా చిరంజీవి గారు ఇప్పుడు నన్ను అవమానించలేదు, నన్ను గౌరవించారు అని చెప్పుకునేటువంటి ఉద్దేశం, దాని తాత్పర్యం ఏంటి, దాని వెనుకున్నటువంటి గ్రంథులు ఏమిటి, దాని వెనుకున్నటువంటి సందులు ఏమిటి, దాని వెనుకున్నటువంటి ఆలోచనలు ఏమిటి అనేటువంటిది అయితే నాకు చిరంజీవి గారిని అవమానించారు అనేటువంటి, చిరంజీవి గారిని కాదు, ఎంటైర్ ఇండస్ట్రీని అవమానించారు అనేటువంటి మాట వాస్తవం.
స్వయంగా చిరంజీవి గారే నన్ను అవమానించలేదంటే కాదు కాదు, చిరంజీవి గారిని అవమానించిన మాట వాస్తవం అని డిక్లేర్ చేస్తున్నాడు మెంటల్ బాలి ఫ్రెండ్ టాల్కమ్ పౌడర్ వంశీ. వీళ్ళ బాధ 3 రోజుల నుంచి వర్ణనాతీతం అండి. ఒడ్డున పడ్డ చేప లెక్కన గిలగిల గిలగిలా కొట్టుకుంటున్నారు. అందులో ఎటువంటి డౌట్ లేదు, ఫుల్ క్లారిటీ.